ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః.
విశ్వనాథ్ రెడ్డి గారు. మాకు వాళ్ళు సర్వే జీవో ఒకటి విశ్వనాథ్ రెడ్డి గారు.
మనము మన సంస్కృతి పదిహేనవ అధ్యాయం. సత్యం శివం సుందరం.
ఆ జీవో ప్రకారం
మాటల్లో చెప్ప సాధ్యం కానిది, కేవలం ఊహించి తెలుసుకొనజాలనిది అయిన పరమాత్మానుభూతిని విధిలేక మాటలలో శిష్యులకు వివరించవలసి వచ్చినప్పుడు రెండు సాంప్రదాయాల వారు సత్యం శివం సుందరం అని, సత్ చిత్ ఆనందం అని ఒకే అనుభవాన్ని చెప్పారు.
చూపించండి. ఇది అది అంటే ఆ జీవో ఏంటనంటే ల్యాండ్ ఏ సర్వే నెంబర్లో ఉందో, ఏ సర్వే నెంబర్లో ఉందో ఆ సర్వే నెంబర్ మొత్తం అవైలబుల్ కాకపోతే, ప్లేస్ కాకపోతే
వేరొక సాంప్రదాయం వారు అస్థి భాతి ప్రియం అని కూడా చెప్పారు.
ఏడుందండి
ఈ పదాలను ఆయా సాంప్రదాయాలకు చెందిన పండితులు వివరింపచూశారు.
ఎవరు
కానీ అది అలా వివరింప సాధ్యం కానిది
వాడు కంటెస్ట్ చేయొచ్చు, వాడు కంటెస్ట్ చేయమనండి. వాడు
అవడం వలన వారి వారి వివరణలలో స్వల్పమైన భేదాలు కనిపిస్తాయి.
వాళ్ళకి హక్కు ఎందుకు లేదనంటే
కానీ అనుభవం మాత్రం ఒక్కటే. అందుకే సాయి ఇటువంటి పదాలు ఏవీ చెప్పలేదు.
నైన్టీన్ నైన్టీ ఫోర్లో డాక్యుమెంట్ అగ్రిమెంట్ చేసిన డాక్యుమెంట్ ఎక్కడ ఉందో తెలుస్తుంది.
అలా చెబితే ఆ పదాలను వ్యాఖ్యానించడంలో వాదోపవాదాలు, అర్థం లేని చీలికలు, దురహంకారం వంటివి తలెత్తి మానవజాతికి ఎంతో అనర్థం కలిగిస్తాయి.
వాళ్ళ వాళ్ళ డాక్యుమెంట్
కనుక ఆయన అట్టి అనుభూతిని తప్పక ప్రసాదించగల మార్గం మాత్రమే చెప్పి విడిచిపెట్టారు.
ఏంటంటే ఆ డాక్యుమెంట్
దాని పట్ల శ్రద్ధ గలవారు దానిని అనుసరించి అనుభవం పొందుతున్నారు. అలా కానివారు వ్యర్థమైన వేదాంత చర్చలలో తలలు పగలగొట్టుకునేందుకు, వాటితో పెక్కుమందిని పక్కదారి పట్టించేందుకు శ్రీ సాయి కించిత్తైనా అవకాశం ఇవ్వలేదు.
అదే ఇప్పుడు మనకి నలభై ఐదు సంవత్సరాలు విశ్వనాథ్ గారు.
పదిహేనవ అధ్యాయం సమాప్తం. ఓం సాయి.